الخلق ليعبدوه وبالإلهية يفردوه، فهو جل وعلا أهل الثناء والمجد المتفضل على عباده بنعمه التي لا تحصى، وإن تعدوا نعمة الله لا تحصوها. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له الكريم الجواد، وأشهد أن محمدا عبده ورسوله أرسله ربه بالهدى والرشاد والدعوة إلى سبيل الحق المبين والصراط المستقيم، فصلوات ربي وسلامه عليه وعلى آله وصحبه الطيبين الطاهرين. أما بعد، فإن أصدق الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة. فاتقوا الله عباد الله، واعلموا أنكم إليه راجعون، واتقوا يوما ترجعون فيه إلى الله ثم توفى كل نفس ما كسبت وهم لا يظلمون. సర్వస్తోత్రాలు, అన్ని విధాల పొగడతలు, సకల ప్రశంసలు సర్వలోక ప్రభువైన పాలకుడైన అల్లాహ్కే శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అభిమాన సోదరులారా, ప్రతి ముస్లిం తన ధర్మం యొక్క నియమాలను నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. తద్వారా అల్లాహ్ యొక్క ఆదేశాలను మరియు ఆయన సరిహద్దులను సరిగా పాటించగలడు. నిషిద్ధమైన వాటిని, హరాం చేయబడిన వాటిని, అధర్మంగా ఉన్న వాటిని నివారించాలి, వాటికి దూరంగా ఉండాలి. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశాలను పాటించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిచ్చాడు, తిల్క హుదూదుల్లాహ్ ఫలా తక్రబూహా. ఇవి అల్లాహ్ యొక్క సరిహద్దులు, వాటి దరిదాపులకు పోకండి. అల్లాహ్ సరిహద్దులు ఏమిటి? ఆయన హరాం చేసిన విషయాలు. ఏదైతే అల్లాహ్ అధర్మం అని, హరాం అని, నిషిద్ధం అని ఆజ్ఞాపించాడో అవి అల్లా సరిహద్దులు. వాటిని దాటటం కాదు, వాటి దగ్గరికి కూడా పోవద్దండని అల్లా సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు.
అల్లా నిషిద్ధం చేసిన వాటిలో ఒకటి వడ్డీ. వడ్డీ మానవత్వానికి వ్యతిరేకంగా ఓ సామాజిక మహాపరాధం. ఇది దురదృష్టవశాత్తు మానవ సమాజాలన్నింటిలోనూ క్యాన్సర్లా వ్యాప్తి చెందింది. ఏ ఒక్క మానవుడు, ఏ ఒక్క వ్యాపారం, ఏ ఒక్క బ్యాంకు కూడా దీని ప్రభావం నుండి బహుశా సురక్షితంగా లేదేమో. ఈ పాపం ఎంతగా వ్యాప్తి చెందిందంటే వడ్డీని నిషేధంగా పాపంగా భావించే వారిని లోకం నేరస్తులుగా ఆశ్చర్యంగా చూస్తుంది. నిజానికి ఇది ప్రళయం సమీపించిందనటానికి ఓ ఆనవాళ్ళు. వడ్డీ అనేది అత్యంత గంభీరమైన నిషిద్ధాలలో ఒకటి. ఇది వ్యక్తి మరియు సమాజంపై తీవ్రమైన ప్రమాదాన్ని కలిగి ఉంది. ఇది మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరించిన ఏడు ఘోరమైన వినాశకరమైన పాపాలలో ఒకటి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఇజ్తనిబు అస్సబఅల్ మూబిఖాత్ ఖాలు యా రసూలల్లాహ్ వమా హున్ ఖాల్ అష్షిర్కు బిల్లాహ్ వస్సిహ్ర్ వఖత్లు నఫ్స్ అల్లతీ హర్రమల్లాహు ఇల్లా బిల్ హక్ వఅక్లు రిబా వఅక్లు మాలిల్ యతీమ్ వతవల్లి యౌమ జహఫ్ వఖద్ఫుల్ ముహ్సనాతిల్ ముఅమినాతిల్ గాఫిలాత్. రవాహుల్ బుఖారీ వ ముస్లిం. ఈ హదీస్లో వినాశకరమైన ఘోరమైన ఏడు పెద్ద పాపాల ప్రస్తావన ఉంది. ఏడు ఘోరమైన పాపాలకు దూరంగా ఉండండి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లం సెలవిచ్చారు. అవేమిటి? సహాబాలు అడిగారు, ఓ ప్రవక్త అవి ఏమిటి అని. దానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లం ఇలా బదులు ఇచ్చారు. మొదటి విషయం అషిర్కు బిల్లా, షిర్క్ చేయటం, అల్లాహతో భాగస్వాముల్ని కల్పించడం. రెండవది వస్సెహరు, మాయాజాలం, జాదు. మూడవది అన్యాయంగా ప్రాణాన్ని తీసివేయడం, నాహ ఖతల్. మూడవది వడ్డీ తినడం. ఆ తర్వాత అనాథ ఆస్తిని తినడం. ఆ తర్వాత ధర్మ యుద్ధ సమయంలో పారిపోవడం. ఏడవది సౌశీల్యవతులుగా ఉన్న ఏ పాపం ఎరుగని విశ్వసించిన స్త్రీలపై అపనింద వేయడం. ఈ హదీస్లో ఏడు విషయాలు ఉన్నాయి. ఇవి ఘోరమైన వినాశకరమైన విషయాలు. వాటిలో ఒకటి వడ్డీ. వడ్డీ అనేది ఘోరమైన పాపాలలో ఒకటి. దీని పాపం భయంకరమైనది, దీని శిక్ష కూడా తీవ్రమైనది. అల్లా సుబ్హాను వతాలా హెచ్చరించాడు, ఫమన్ జాఅహు మౌఇదతుం మిర్ రబ్బిహి ఫంతహా ఫలహు మా సలఫ్ వ అమ్రుహు ఇలల్లాహ్ వమన్ ఆద ఫఉలాయిక అస్హాబున్ నార్ హుమ్ ఫీహా ఖాలిదూన్. కనుక ఎవరు తన ప్రభువు తరపు నుంచి వచ్చిన హితబోధను విని మానుకున్నాడో అతడు గతములో పుచ్చుకున్నదేదో పుచ్చుకున్నాడు, అతని వ్యవహారం దైవాధీనం. అంటే ఏంటి? ఇస్లాం యొక్క ప్రారంభ కాలంలో వడ్డీ హరాం అనే ఆజ్ఞ రాలేదు. అప్పుడు వడ్డీ లావాదేవీలు జరిగేవి. ఆ తర్వాత అల్లా అంటున్నాడు, ఇంతకు ముందు మీరు చేసింది చేసేశారు, ఇప్పుడు నిన్ను ఖండిస్తున్నాను, నిషేధం చేస్తున్నాను, హరాం చేస్తున్నాను. నేను హరాం చేసిన తర్వాత కూడా మీరు వడ్డీ లావాదేవీలు చేస్తే, అటువంటి వ్యవహారంలో పాల్గొంటే ఏమవుతుంది? ఇక మీదట కూడా దీనికి పాల్పడి పాల్పడిన వారే నరకవాసులు, వారు కలకాలం అందులో పడి ఉంటారు. ఇది వడ్డీ యొక్క ఘోరత్వం మరియు దాని పాపం యొక్క గంభీరతను సూచిస్తుంది. ఈ ఆయతలో ఒక్క విషయం మనము గమనించాలి. అదేమిటి? ఒక పక్కన శైతాన్ మనకు మోసం చేస్తూ ఉంటాడు. ఎంత పాపమైనా సరే ముస్లిములమే కదా, అల్లాను నమ్ముతున్నాం కదా, ఈమాన్ ఉంది కదా, శిక్ష తర్వాత అల్లా మళ్ళా మాకు క్షమించి నరకంలో వేశాడు కదా, ఆ భ్రమంలో ఉండకూడదు. కొన్ని పాపాలకు అల్లా సుబ్హాను వతాలా శాశ్వతంగా నరకమన్నాడు. ఈ ఆయతలో ఏమంటున్నాడు? ఫఉలాయిక అస్హాబున్ నారి హుమ్ ఫీహా ఖాలిదూన్. నేను హెచ్చరించిన తర్వాత కూడా మీరు వడ్డీ వ్యాపారంలో పాల్గొంటే, వడ్డీ లావాదేవీలు చేస్తే, వడ్డీ తీసుకుంటే, వడ్డీ ఇస్తే ఏమవుతుంది? శాశ్వతంగా నరకంలో పడేస్తాను అని అల్లా హెచ్చరించాడు. హుమ్ ఫీహా ఖాలిదూన్, శాశ్వతంగా నరకం అని చెప్పాడు. వడ్డీ అంత ఘోరం ఇది. అంటే నరకంలో కలకాలం ఉండే పాపాలలో వడ్డీ ఒకటి. అభిమాన సోదరులారా, వడ్డీ అనేది అన్యాయమైన ఆస్తి సంపాదనకు సంబంధించినది. ఇస్లామీయ షరియత్ యొక్క లక్ష్యాలలో ఆస్తులను రక్షించడం మరియు ప్రజల జీవనోపాధిని సంస్కరించడం ఉన్నాయి. అందుకే న్యాయమైన వ్యవహారాలను స్థాపించే నియమాలు రూపొందించబడ్డాయి. ఈ నియమాలు అల్లాహ్ యొక్క జ్ఞానం నుండి వచ్చినవి. ప్రజలను అన్యాయం మరియు దౌర్జన్యం నుండి కరుణ మరియు న్యాయం వైపుకు నడిపిస్తాయి. వడ్డీ తక్కువైనా ఎక్కువైనా, ఇది కొంచెమే కదా తక్కువే కదా అని కాదు, ఎంత తక్కువైనా సరే అది నిషిద్ధమే. దానికి దారి తీసే అన్ని మార్గాలు మరియు ఉపాయాలు కూడా నిషిద్ధం.
వ అహల్లల్లాహుల్ బైఅ వ హర్రమ రిబా అని అల్లా సెలవిచ్చాడు. అల్లా వ్యాపారాన్ని ధర్మసమ్మతం చేసి వడ్డీని హరాం చేశాడు. ఈ ఖురాన్ ఆయత్ వడ్డీ యొక్క నిషేధాన్ని స్పష్టంగా ప్రకటిస్తుంది. ముస్లిం ఈ ఆదేశాన్ని అనుసరించాలి, దానిని వ్యతిరేకించకూడదు లేదా దానిని వక్రీకరించకూడదు, దానికి వేరే అర్థాలు తీసుకొని హలాల్ చేసుకోకూడదు. అల్లా అన్ని స్థలాలలో మరియు అన్ని కాలాలలో వడ్డీని నిషిద్ధం చేశాడు. షరియత్ దాని ద్వారా దుష్ట మార్గాలను మూసివేస్తుంది. అభిమాన సోదరులారా, భారత ఉపఖండంలో పేరు పొందిన ఒక పండితులు మౌలానా అబ్దుల్ మన్నాన్ నూరుపూరి రహమతుల్లాహి అలై వడ్డీ గురించి వివరిస్తూ ఆయన ఇలా రాశారు. ప్రజా బాహుళ్యంలో వడ్డీగా ప్రసిద్ధి చెందిన ప్రతి సొమ్ము వడ్డీ అవుతుంది. ప్రతి సొమ్ము, డబ్బు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇతర వస్తువులు కావచ్చు, ప్రజాబాహుళ్యంలో వడ్డీగా ప్రసిద్ధి చెందిన ప్రతి సొమ్ము వడ్డీ అవుతుంది. అది వ్యక్తిగతమైనదైనా, సమాజపరమైనదైనా, వ్యాపారానికి సంబంధించినదైనా, బ్యాంకులకు సంబంధించినదైనా, ఇన్సూరెన్స్కు సంబంధించినదైనా, కంపెనీలకు సంబంధించినదైనా, ముస్లిం రాజ్యంలోనైనా, ముస్లిం రాజ్యం కాకపోయినా, ముస్లింల తరపునైనా, ముస్లిమేతరుల తరపునైనా, జిమ్మిల తరపునైనా, హర్బీల తరపునైనా, ఆకాశం క్రింద భూమి పైన ఏ భాగంలోనైనా జనాబాహుళ్యంలో వడ్డీగా పరిగణించబడే ప్రతి వస్తువు వడ్డీ అవుతుంది, అది హరాం అవుతుంది. విశ్వాసులారా, వడ్డీ అనేది ఘోర పాపం. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ఆదేశాలకు వ్యతిరేకం. అల్లాహ్ సుబ్హాను వతాలా ఇలా సెలవిచ్చాడు, ఫల్ యహదరిల్ లదీన యుఖాలిఫూన అన్ అమ్రి అన్ తుసీబహుం ఫిత్నా ఔ యుసీబహుం అదాబున్ అలీం. వినండి, ఎవరు ప్రవక్త ఆజ్ఞను ఎదురిస్తున్నారో వారు తమపై ఏదైనా ఘోర విపత్తు వచ్చి పడుతుందేమోనని లేదా తమను ఏదైనా బాధాకరమైన శిక్ష చుట్టుముడుతుందేమోనని భయపడాలి. ఇంత ఘోరం వడ్డీ. వడ్డీ యొక్క శిక్ష ఈ లోకంలో కూడా పడుతుంది మరియు ఆఖిరత్లో స్పష్టంగా ఉంటుంది. తాత్కాలికంగా చూడటానికి మనకు ఆదాయం కనపడుతుంది, లాభం కనపడుతుంది. కొంత డబ్బులు సేవ చేశాము, వడ్డీకి ఇస్తున్నాము, నెల నెల డబ్బు వస్తూ ఉంది, అది కనపడుతుంది. వేర్వేరు రూపాలలో అలా శిక్ష పడుతుంది. మనశ్శాంతిని కోల్పోతాము, రకరకాల రోగాలు రావచ్చు, శారీరక సమస్యలు, కుటుంబ సమస్యలు, జీవనోపాధి సమస్యలు, రాజకీయ పరంగా సమస్యలు, దేశపరంగా సమస్యలు, కుటుంబ పరంగా సమస్యలు, సామాజిక పరంగా సమస్యలు, ఎన్నో రకాలుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ప్రపంచంలోనే దాని యొక్క ప్రభావం చూపిస్తాడు. అల్లాహ్ సెలవిచ్చాడు, యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ వదరు మా బకియ మినర్ రిబా ఇన్ కుంతుం ముఅమినీన్ ఫఇన్ లం తఫఅలు ఫఅదను బిహర్బిన్ మినల్లాహి వ రసూలి. అల్లాహకు భయపడండి, మీరు నికారసైన విశ్వాసులే అయినట్లయితే. ఈ అల్లా యొక్క ఈ కలాంని, ఈ పదాన్ని గమనించాలి. మీరు నికారసులైన విశ్వాసులే అయి ఉంటే ఇప్పుడు వడ్డీ హరాం అయిపోయింది, మిగిలిన ఉన్న వడ్డీని విడిచిపెట్టండి, వదిలేయండి. ఇప్పుడు వడ్డీ హరాం నేను చేసేసాను, ఇక నుంచి దాని జోలికి పోకండి. ఒకవేళ మీరు గనక అలా చేయనట్లయితే, నా హెచ్చరిక తర్వాత కూడా మీరు వడ్డీ లావాదేవీలు చేస్తే మీరు అల్లాహకు ఆయన ప్రవక్తకు సిద్ధ యుద్ధం కోసం సిద్ధం కండి. అల్లాహ్ వార్నింగ్ ఇస్తున్నాడు, అల్లాహకు ఆయన ప్రవక్తకు యుద్ధం కోసం రెడీ అవ్వండి. ఈ ఆయత్ నేపథ్యంలో అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హుమా గొప్ప సహాబీ, ముఫస్సిర్ ఆయన. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయనకి ఖురాన్ యొక్క అవగాహన ప్రసాదించాడు. పెద్ద ముఫస్సిర్ సహాబీ, ప్రవక్త గారి పినతండ్రి కుమారుడు అబ్దుల్లా బిన్ అబ్బాస్ అంటున్నారు ఈ ఆయత్ నేపథ్యంలో ఏమంటున్నారు? ఇస్లామీయ రాజ్యంలో వడ్డీని ఎవరైనా తీసుకుంటాడో సమకాలీన ఖలీఫా అతన్ని పిలిపించి అతని చేత తౌబా చేయించాలి. ఆ తర్వాత అతను అర్థం చేసుకొని సిగ్గుతో కుమిలిపోయి తౌబా చేసుకుంటే సరి, లేకపోతే అతని శిరస్సును ఛేదించాలి. ఇది అబ్దుల్లా బిన్ అబ్బాస్ చెప్పిన మాట రదియల్లాహు అన్హుమా. అంటే ఇంత ఎంత ఘోరమైన పాపం మనము ఊహించండి. కాకపోతే ఇప్పుడు వడ్డీ అనేది సర్వసామాన్యమైపోయింది. అసలు మా మనసు ఎందుకు అడుగడుగున అదే ఉంది, ప్రతి చోట అదే, అది లేకుండా జీవితమే లేదు. ఇంట్లో, బయట, బంధువుల్లో, కుటుంబంలో, స్నేహితుల్లో ప్రతి చోట అదే అయిపోయింది. వడ్డీ అంటే పాపం అనే ఫీలింగే పోయింది. ఘోరమైన పాపం ఇది. వడ్డీలో సహకరించడం, వడ్డీ ఇవ్వటం తీసుకోవటం కాదు, సహకరించటం కూడా తీసుకోవటం ఇవ్వటం అంత పాపం. సహకరించటం, సాక్ష్యంగా ఉండటం, ఇది కూడా ఎంత పాపం తీసుకున్న వ్యక్తికి ఇచ్చే వ్యక్తికి అవుతుందో అంతే పాపం సాక్ష్యం ఇచ్చే వ్యక్తికి, సహాయం చేసే వ్యక్తికి ఉంటుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, లాఅన రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆకలి రిబా వముకలి వముకల వమూకిల, వడ్డీ తినేవాడు మరియు ఇచ్చేవాడు రెండింటిని అల్లా యొక్క ప్రవక్త శపించారు. శాపం.
వడ్డీ సమాజంలో వ్యాప్తి చెందితే అది వినాశానికి మరియు అల్లా యొక్క శిక్షకు కారణమవుతుంది. ఇబ్నె మసూద్ రది అల్లాహు ఉల్లేఖించిన హదీసులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లం ఇలా సెలవిచ్చారు, మా దహర ఫీ ఖౌమిన్ అర్రిబా వజ్జినా ఇల్లా అహల్లు బి అన్ఫుసిహిం ఇకాబల్లాహి అజ్జ వజల్. ఏ సమాజంలో వడ్డీ మరియు వ్యభిచారం ఈ రెండు ఉంటే వారు తమపై అల్లా యొక్క శిక్షను తెచ్చుకుంటారు. ఖాయం ఇది, ఏదో ఒక రూపంలో ఇది శిక్ష ఖాయం. ప్రతి ముస్లిం తన ఆర్థిక వ్యవహారాలో, సంపాదనలో మరియు వ్యాపారంలో హలాల్ను అన్వేషించాలి. అది కొంచెం కష్టంగానే ఉంటుంది. అదే పరీక్ష, అదే త్యాగం, అదే విశ్వాసం. నిషిద్ధమైన కొనుగోలు, లావాదేవీలు మరియు నిషిద్ధానికి దారి తీసే మార్గాల నుండి దూరంగా ఉండాలి. సందేహాస్పద విషయాలను నివారించాలి. ఏ విషయంలో శుభ ఉందో, అనుమానం ఉందో దానికి కూడా దూరంగా ఉండాలి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లం సెలవిచ్చారు, ఫమనిత్తకా అశుభహాత్ ఇస్తబ్రఅ లిదీని వఇర్జి వమన్ వకా ఫి శుబహాత్ వకా ఫిల్ హరాం. ఎవరైతే సందేహాస్పద విషయాలను నివారిస్తారో అతను తన ధర్మం మరియు గౌరవాన్ని కాపాడుకుంటాడు. మరెవరైతే సందేహాస్పద విషయాలలో పడిపోతాడో, అది ఖచ్చితంగా హరామని లేదు, సందేహం ఉంది, సందేహంలో పడిపోతాడో అతను హరాములో పడిపోతాడు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లం సెలవిచ్చారు. ఇంకా మన ప్రవక్త శాస్త్రం చెప్పిన మాట ఏమిటంటే, ఇన్నహు లా యద్ఖులుల్ జన్న లహమున్ నబత మిన్ సుహ్తిన్ అన్నారు ఔలా బిహ్. అల్లాహు అక్బర్. నిషిద్ధ ఆస్తి నుండి పెరిగిన శరీరం, హరాం సొమ్ముతో పెరిగిన మన శరీరం స్వర్గములోకి ప్రవేశించదు, ఆ అర్హత ఉండదు. ఏ శరీరంలో హరాం అనే ఒక్క లుక్మా పోతుందో ఆ శరీరానికి స్వర్గానికి పోయే అర్హత ఉండదు. అన్నారు ఔలాబిహి అని మహాప్రభుత అన్నారు. అంటే ఏమిటి? ఆ శరీరం నరకానికి ఎక్కువగా అర్హమైపోతుంది అని చెప్పారు. ఒక హదీస్లో ఇలా ఉంది, యఅతి అలన్నాసి జమాను లా యుబాలిల్ మర్ఉ మా అఖద మిన్హు అమినల్ హలాలి అమ్ మినల్ హరామి. ఒక కాలం వస్తుంది, ఒక కాలం వస్తుంది. ఇది ప్రవక్త చెప్పిన మాట. ఎప్పుడు? పద్నాలుగు వందల సంవత్సరాల ముందు చెప్పిన మాట ఇది, వస్తుంది అని. ఇప్పుడు మనం ఆ కాలంలో ఉన్నాం, వచ్చేసింది ఆ కాలం. మనిషి తాను తీసుకున్న హలాల్ నుండా లేదా హరాం నుండా అని పట్టించుకోడు. వస్తే సరిపోతుంది, అది హరామా హలాలా.
అంత గమనించడు. కావున అభిమాన సోదరులారా, ఎవరైతే వడ్డీలో పాల్గొని ఈ ఘోరమైన పాపంలో చిక్కుకొని ఉన్నారో వారు అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ఆదేశాన్ని వ్యతికే వ్యతిరేకిస్తున్నారు. అవకాశం ఉండగానే తొందరపడి తౌబా చేసి అల్లాహ్ వైపు తిరిగి రావాలి. అన్యాయం నుండి, వడ్డీ నుండి, హరాము నుండి విముక్తి పొందాలి. అల్లాహ్ సమ అల్లాహ్ క్షమాశీలుడు, దయామయుడు. ఆయన పాపాలను క్షమిస్తాడు, తప్పులను మన్నిస్తాడు. పాపంలో పట్టుదలగా కొనసాగకూడదు. సృష్టికర్త అయిన అల్లాహ్ వైపు రావాలి. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, వ ఇన్ తుబుతుం ఫలకుం రుఊసు అమ్వాలికుం లా తదిలిమూన్ వలా తుద్లమూన్. మీరు తౌబా చేస్తే మీ మూలధనం మీకు ఉంటుంది, మీరు అన్యాయం చేయరు, మీకు అన్యాయం జరగదు. అంటే తౌబా చేసుకోవాలి. వడ్డీ నుండి తౌబా అంటే ఏంటి? దానితో వ్యవహరించడం మానేయడం, ఇక నుంచి దాని జోలికి పోకుండా ఉండిపోవడం. వడ్డీ నుండి వచ్చిన నిషిద్ధ ఆస్తి నుండి విముక్తి పొందడం. రుణాలలో అదనపు మొత్తం తీసుకోవడం ద్వారా అన్యాయం చేయకండి, మీ మూలధనాన్ని మాత్రమే తీసుకోండి, ఎక్కువ లేదా తక్కువ కాదు. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ ఈ వడ్డీ యొక్క ఘోరం నుండి రక్షించుగాక, కాపాడుగాక. ఆమీన్. బరకల్లాహు లీ వలకుం ఫిల్.